కరెంటు షాక్ మీద షాక్ అవునా కాదా ఎవరైనా ఆనందంగా ఉన్నారా ఇక్కడ ఉండే వాళ్ళలో ఈ రోజున మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలకి ఏం మాట్లాడాలి నేను పెంచానా కరెంట్ ఛార్జీలు పెంచాల్సిన అవసరం ఉందా కరెంట్ ఛార్జీలు ఇప్పుడు చెప్తున్నా నేను వస్తానే కరెంట్ ఛార్జీలు పెంచను పెంచను పెంచనని చెప్పి హామీ నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఏపీలో వచ్చే నెల నుంచి విద్యుత్ షాక్ తగలబోతోంది విద్యుత్ ఛార్జీలు పెరగబోతున్నాయి ఏకంగా ఎనిమిది వేల నూట పదమూడు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయల భారం మోపనున్నారు గృహ వినియోగదారులు వ్యవసాయ విద్యుత్ సర్వీసులతో పాటు పరిశ్రమలు వాణిజ్య దుకాణాలపైన పైన ఛార్జీల భారం పన్ను గతంలో రెండు రూపాయల నుంచి మూడు రూపాయల మేరకు బిల్లులు వచ్చే వారికి సైతం ఇప్పుడు ఏకంగా మూడు వేల రూపాయల వరకు వస్తున్న బిల్లులను చూసి నిత్తరపోతున్నారు ఆరు నెలల తరికే పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రజలు నెత్తిన కరెంటు బిల్లులు షాకుల రూపంలో వేయగలిగిన పాలకుడు ఎవరైనా ఉన్నాడు అనంటే అది నిజంగా ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే ఇలాంటి దుర్మార్గాలు చేయగలుగుతాడు మూడో వాడు మూడో వ్యక్తి ఎవరు చేయలేని పరిస్థితి ఎన్నటి వరకు సర్దుబాటు ఛార్జీల పేరిట ప్రజలపై విద్యుత్ భారం మోపారు ఇప్పుడు రిజిస్ట్రేషన్ల పేరిట మరో బాదులకు సిద్ధమయ్యారు భూములతో పాటు ఆస్తుల విలువలను పెంచేందుకు సిద్ధమైంది ప్రభుత్వం భూములతో పాటు పూరిపాకల నుంచి బహుళ అంతస్తుల వరకు అన్నింటి విలువలను పెంచడం దొడ్డిదారిన క్లాసిఫికేషన్లను మార్చేస్తున్న చంద్రబాబు ప్రభుత్వం భూముల విలువలను ఏకంగా యాభై శాతం పెంచడం దీంతో రిజిస్ట్రేషన్ భారం నిర్ణయించింది ఇలాంటి వారికి ఈసారి బిల్లుకు సంబంధించిన ప్రొటెస్ట్ కార్యక్రమం నియోజకవర్గ స్థాయిలోనే చేసే కార్యక్రమానికి ఈ రోజు శ్రీకారం చూపుదారు ఛార్జీలు బాధుల్ని వెనక్కి తీసుకోవాలని ఎన్నికల్లో ఇచ్చినటువంటి విధంగా విద్యుత్ ఛార్జీలు పెంపును నిలిపివేయాలని అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రెండు వందల యూనిట్లు ఫ్రీగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ప్రజలకు అవసరం ఉంది ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజల తరఫున మనం గొంతు విప్పాల్సిన పరిస్థితిలో ప్రతిపక్షంగా మనం ఉన్నాం అన్నది ప్రతి ఒక్కరం కూడా గుర్తుపెట్టు